వందనాలండి. ఈరోజు September ఇరవై నాలుగు రోమీయులకు రాసిన పత్రిక కొంచెం ధ్యానించుకుందాం. పత్రికల్లో మొదటిది ఇది. ఈ రోమ సంఘాన్ని పౌలు స్థాపించలేదు, కానీ పౌలు ఆసియా, మాసిదోనియా, గ్రీస్లో స్థాపించిన సంఘాల ద్వారా యేసుక్రీస్తు మార్గంలోకి వచ్చిన వారిచే స్థాపించబడిందేమో అనే ఆలోచన ఉంది. అందుకే వారి పునాది స్థిరంగా లేకపోవచ్చు అనే అనుమానంతో వారిని సరైన సిద్ధాంతాలపై స్థిరపరచాలి అనే ఉద్దేశంతో పౌలు ఈ పత్రిక రాశాడు. రోమా పత్రిక మూడు ఇరవై ఒకటిలో ధర్మశాస్త్రమునకు వేరుగా దేవుని నీతి బయలుపరచబడుచున్నది అని చెప్తూ ఉన్నాడు. దైవిక ప్రత్యక్షతలు ఒక పత్రిక ద్వారా బయలుపరచడము అనేది పౌలు అతని సమకాలీ కాలీనులు అది అంతకుముందు ఎప్పుడు జరగలేదు, వినను లేదు. దేవుని కృపలో దేవుని కుటుంబ సభ్యులుగా చేయబడిన వారితో ఈ విధమైన వ్యక్తిగత ఉత్తరాల ద్వారా మాట్లాడుట సబబే. ఆ కాలంలోనే ఫస్ట్ ఉత్తరాలన్నీ మొదలుపెట్టినాయి. ఎపిసల్స్ అంటే ఉత్తరాలు. విశ్వాసులందరూ దేవుని దత్తపుత్రులుగా భావించబడుట ద్వారా, వారికి ఈ విధంగా తెలుపుట ద్వారా ఆత్మీయంగా అభివృద్ధి పొందుటకు అవకాశం ఉంటుంది. యాక్చువల్గా ఈ దత్తపుత్రులు గావించబడుట అనే కొత్త ఆలోచన వారి తలలో ఇంతకుముందు లేదు. కానీ పౌలు చెప్పడం ద్వారా వాళ్ళకి అర్థమైంది. యేసుప్రభు నమ్మిన తర్వాత మనం యేసుప్రభువుకి కుటుంబ సభ్యులము అవుతాము అనే విషయము అతను బాగా అర్థమయ్యేటట్టు చెప్పాడు. వారి అనుదిన జీవితాల్లో ఎదుర్కొంటున్న సమస్యల గురించి ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇవి వారికి ఉపయోగకరంగా ఉంటాయి. నీతిమంతులు విశ్వాసం ద్వారా జీవింతురు అనేది ప్రధాన అంశం ఈ పత్రికలో. పౌలు పత్రికలన్నింటిలో ప్రాముఖ్యమైన ఈ పత్రిక మొదటి స్థానంలో పెట్టబడింది. సువార్తలలో ప్రభు బోధలు, ఆయన కార్యాలు చూపిస్తే ఈ పత్రిక ఆయన త్యాగపూరిత మరణం యొక్క ప్రాముఖ్యత చూపుతుంది. ప్రశ్నలు సమాధానాలు ఆ పద్ధతి ద్వారా సిద్ధాంతాలు బోధించాడు. దైవశాస్త్ర గ్రంథమే కాకుండా ఇది అనుదిన జీవిత విధానం చెప్పే గ్రంథం. సువార్త ద్వారా వినాశనమునకు పోకుండా పాపశిక్ష శక్తి ఉనికి నుండి విడుదల ఎలా కలుగుతుందో చెప్తూ ఉన్నాడు. దేవుని ప్రణాళికలో యూదుల స్థానం ఎక్కడా, అన్యుల స్థానం ఎక్కడా అన్నవి వివరించి హెచ్చరికలతో ముగిస్తాడు. యేసుక్రీస్తుని గురించిన సువార్త కేవలం వినినవి నమ్ముట మాత్రమే కాదు, కానీ వాటి ప్రకారం నీతిగల జీవితం జీవించుట. దేవుని కృపచేత క్రీస్తునందలి విమోచనం ద్వారా ఉచితంగా నీతిమంతులుగా తీర్చబడుతున్నారు అని పౌలు చెప్తూ ఉన్నాడు. ఇది మూడు మూడవ అధ్యాయం ఇరవై నాలుగులో చెప్తున్నాడు పౌలు. రక్షణ కొరకు క్రీస్తుపై ఆధారపడి ఉండాలి.
అబ్రహాం లాంటి విశ్వాసం ఉండాలి. శ్రమలో ఓర్పు, క్రీస్తులో ఆనందం, అనుదినం పాపం కొరకు చనిపోవుట, ఆత్మశక్తితో అనుక్షణం నడుచుట, భవిష్యత్తు మహిమయందు నిరీక్షణ, నశించిపో వారి కొరకు ప్రార్థించుట, రక్షణ ప్రణాళికలోని ఆయన గొప్ప జ్ఞానమును బట్టి దేవుని స్తుతించుట, ఇవన్నీ ఈ పత్రికలో చెప్పబడి ఉన్నాయి. ఈ పత్రిక చాలా విలువైంది. బైబిల్లో ఇదొక డైమండ్ లాంటిది. డైమండ్ ఎంత బాగా మెరుస్తుందో అదేవిధంగా ఈ పత్రిక కూడా మిగతా అన్ని బుక్స్ కంటే ప్రాధాన్యత వహించింది. దీంట్లో మనకు అర్థం అర్థమయ్యే విధంగా దేవుడు బోధిస్తూ ఉన్నాడు. పాపం అంటే ఏంటి, రక్షణ అంటే ఏంటి, రక్షణలోకి దేవుడు యూదులనే కాకుండా అన్యులు కూడా తీసుకొచ్చాడు. ఇవన్నీ కూడా మనం అర్థం చేసుకుంటే ఏ విధంగా అలా జరిగింది, ఆ పద్ధతి ఏంటి అనేది పౌలు బాగా వివరిస్తూ ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నీ అపారమైన కృపను గురించి ఈ పత్రిక ద్వారా అర్థం చేసుకొని కృతజ్ఞత కలిగి జీవించుటకు మాకు నేర్పించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.